హలో అందరికీ, welcome to Vamshi voyages. ఈరోజు మేము మటన్ కర్రీ చేసుకుంటున్నాము. సో మాకు ఇక్కడ ఫ్రెష్ దొరకదు కదా, ఫ్రోజన్ తెచ్చుకున్నాం. ఇలా పెద్ద పెద్ద పీసెస్ అయితే ఉంటుంది. సో వీటిని మేము హాఫ్ హాఫ్ ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకుంటాం ప్రతిసారి. చికెన్ అయినా కూడా మాకు ఇలానే వస్తుంది. సో దాన్ని కట్ చేసుకోవాల్సిందే. అండ్ ఇక్కడ ఓన్లీ మనకి కర్రీ పీసెస్ అని చెప్పేసి ఇస్తారు. మీకు ఎక్స్ట్రా ఏమైనా కావాలి అని అనుకుంటే ఇగో ఇలా ముల్గ బొక్కలు, ఇంకా మెత్తటి పీసెస్ అవన్నీ సపరేట్ తీసుకోవచ్చు. ఇది మాకు $4 పడుతుంది, 3.99 సెంట్స్. చూడండి, మటన్ తెచ్చుకున్నాక ఇలా మంచిగా కడుక్కోవాలి ఫ్రెష్ వాటర్లో. మాకు ఇక్కడ రెండు టైప్స్ దొరుకుతుందండి. ఒకటేమో లెగ్ పీస్ అని దొరుకుతుంది, ఒకటేమో షోల్డర్ పీస్ అని దొరుకుతుంది. మీకు తక్కువ కావాలి అంటే షోల్డర్ పీస్ తెచ్చుకోవాలి, ఎక్కువ కావాలి అంటే లెగ్ పీస్ తెచ్చుకోవాలి. కానీ లెగ్ పీసే బెటర్ ఉంటుంది, ఎందుకు అంటే షోల్డర్ పీస్లో మనకి ఎక్కువ బోనే ఉంటుంది. సో మనము కొంచెం ఎక్కువైనా తక్కువైనా లెగ్ పీసే తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. మ్యారినేషన్ చేసుకుందాం నెక్స్ట్. ఇది మాది కారం చాలా ఉంటుంది, స్పైసీ. సో నేను ఒక 3 స్పూన్స్ అట్లా వేద్దాం అనుకుంటున్నా. అండ్ సాల్ట్ కూడా టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. నేను ఒక 3 వరకు వేస్తున్నాను. తక్కువ పడితే మళ్ళీ లాస్ట్ కూడా వేసుకోవచ్చు మనము. అండ్ ఇది కొరియాండర్ పౌడర్. ఇది ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే మనకు కొంచెం థిక్ వస్తుంది సూప్ లాగా. అండ్ ఇది మనం జీరా వేసుకోం కాబట్టి జీరా పౌడర్ వేస్తున్నాను నేను, ఒక హాఫ్ స్పూన్ వేసాను. అండ్ ఇది మసాలా అండి, నాన్ వెజ్ కోసం కొంచెం ఘాటు ఉండేలాగా చేసింది ఇది, ఇంట్లోనే అత్తయ్య చేసి పంపించారు. అండ్ ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఏంటి అంటే మటన్ కర్రీ మనకు మంచిగా టేస్టీ ఉండాలంటే ఇట్లా ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, ఓన్లీ నాన్ వెజ్ కర్రీస్కి వేద్దామని చెప్పేసి. ఇది వేస్తే మంచిగా టేస్టీ ఉంటుంది, దాని ఘాటు కానీ. అండ్ కొంచెం టర్మరిక్ వేస్తున్నాను. అండ్ దీంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం స్పూన్తో అయినా చేతితో అయినా చేసుకోవచ్చు. నాకు చేతితోనే కొంచెం ఈజీగా అనిపిస్తుంది, మంచిగా ముక్కలకు పడుతుంది కదా అని. స్పూన్తో అయితే అంత సరిగా ముక్కలకు అంటుకోదని చెప్పేసి. ఇప్పుడు మన కర్రీలోకి నేను 3 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, ఇంకొకటి తీసుకున్నా ఏం లేదు. ఇది కొంచెం మీడియం సైజులో ఉన్నాయని 3 తీసుకున్నాను. మా హస్బెండ్ కట్ చేస్తున్నారు, ఆనియన్స్ బాగా కట్ చేస్తారు చూడండి, ఫాస్ట్ ఫాస్ట్. నేను కట్ చేస్తాను కానీ అంత ఫాస్ట్గా నాకు రాదు, సన్నగా ఫాస్ట్గా. ఇలా మనకి ఇంత క్వాంటిటీ అయ్యే ఆనియన్స్ సరిపోతాయి, మంచిగా గ్రేవీ వస్తుంది ఎక్కువ ఆనియన్స్ వేయడం వల్ల. కొత్తిమీర పుదీనా తీసుకున్నాను ఈ క్వాంటిటీలో. దీన్ని కొంచెం సన్నగా తరుక్కుంటే బెటర్. ఇక్కడ నేను ఇంకొక టిప్ చెప్తాను మీకు. అది కొత్తిమీర పుదీనా ఏర్ పారేస్తారు కదా నచ్చదని వాళ్ళ కోసం మెయిన్గా. చూడండి, నేను ఫస్ట్ కుక్కర్ పెట్టుకున్నాను పెద్దది. దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువ తక్కువైనా ఏం కాదు.
కొంచెం టేస్ట్ మంచిగా రావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుందంట. And first dry spices add చేస్తున్నాను. మామూలుగా మనం 5 టైప్స్ చేస్తాం కదా, నేను ఎక్స్ట్రా ఈ సోంపు యాడ్ చేశాను. బడి ఇలాచి, సారీ ఇది బడి ఇలాచి, ఇది మరాఠీ మొగ్గ, ఇది దాల్చిన చెక్క. ఇది ప్యూర్ అండి, మనం చూస్తాం కదా స్టిక్ టైప్ ఉంటుంది హార్డ్గా, అది కాదు, ఇది ప్యూర్ అసలు శ్రీలంకలో నుండి వస్తుంది మనకి. లవంగాలు, సాజీరా, జాపత్రి నేను ఇందులో యాడ్ చేస్తున్నాను అన్నీ. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను, అన్నీ వేసేస్తున్నాను. కుకింగ్ బిగినర్స్కి అయితే ఏంటి అంటే మనం ఫస్ట్ ఏది వేసుకోవాలి, ఏది వేసుకోకూడదు, ఎప్పుడు ఏది వేస్తే టేస్టీగా వస్తుంది అని అంటుంది కదా, అలా ఏమి ఉండదు. పోపులోకి మనం ఎప్పుడు ఏది వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు నేను ఇందులోనే పుదీనా అండ్ కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేస్తున్నాను. లాస్ట్కి కూడా వేసుకోవచ్చు, కానీ మా హస్బెండ్కి కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదు, అందుకని నేను ముందే వేసేస్తున్నాను. ఇందులోనే మనకి ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది. చూడండి ఆనియన్స్ ఇలా బాయిల్ అవ్వాలి, కొంచెం దగ్గరకు అవుతాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొంచెమే, ఆల్రెడీ దాంట్లో చాలా వేసుకున్నాం కాబట్టి ఇలా ఒక హాఫ్ స్పూన్ అలా జింజర్ గార్లిక్ వేసుకోవాలి పేస్ట్. కొంచెం కలిపేసుకొని కొంచెం టర్మరిక్ పౌడర్ వేస్తున్నాను. దీన్ని మంచిగా ఇలా మిక్స్ చేసేసుకొని, ఇది మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ని ఇందులో వేస్తే అయిపోతుంది. ఇది మొత్తం కలిపి ఒక కేజీ, కేజీన్నర ఉంటుంది. ఎందుకంటే మేము ఈ ములుగు బొక్కలు ఎక్స్ట్రా యాడ్ చేసాం కదా, అది కేజీ బాగున్నాయి, ఇది ఇంకొక పావు కేజీ ఉంటుంది. సో దీన్ని ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కింద ఉన్న మన ఆనియన్స్ అంతా ఇలా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకుందాం. మీకు ఒక అడ్వైజ్ ఇస్తాను ఇక్కడ, ఎప్పుడైనా ఎవరైనా కుక్కర్ కొనుక్కోవాలి అనుకుంటే, మా కుక్కర్ చూసారు కదా ఇలా పొడుగ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి ఎడ్జ్ అనేది ఇలా వస్తుంది, ఓపెన్గా కాకుండా ఇట్లా క్లోజ్డ్గా వస్తుంది. మన లిడ్ని ఇట్లా లోపలికి పెట్టి పెట్టాలన్నట్టు. అలా కాకుండా లిడ్ నార్మల్గా పెట్టేది ఉంటుంది కదా పైనుంచి ఇట్లా క్లోజ్డ్ లాగా, అలాంటివి తీసుకోండి. ఇప్పుడు మటన్ ఇందులో అంతా మిక్స్ చేసుకున్నాం కదా, కాసేపు ఇందులో ఉన్న మటన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చే వరకు కాసేపు అలానే ఉంచాలి. జస్ట్ మనం ఇట్లా లిడ్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఆయిల్లో ఫ్రై చేయండి.
ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసి చూద్దాం మనం. కొంచెం ఆయిల్లో ఫ్రై అయిందో లేదో కొంచెం చూసుకొని ఒకసారి కలిపేసి, మటన్ వాసన వస్తుందండి మాకు అప్పుడే. ఇలా కలిపేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను నేను.
గ్రేవీ ఎక్కువ రావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోండి, అంటే ఈ మటన్ ఇట్లా కొంచెం మునిగే వరకు. సో నాకు కొంచెం థిక్ రావాలనుకుంటున్నా, అందుకని కొన్ని యాడ్ చేశాను. దాన్ని లిడ్ పెట్టేస్తున్నా. ఇక చూసారా, లిడ్ ఇలా పెట్టాలి కదా, ఇలా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ లాక్ ఉంటుంది, పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మంచిగా కుక్ అవుతుంది మీడియం ఫ్లేమ్లో పెడితే. ప్రెషర్ పోయిన తర్వాత చూసుకొని లిడ్ ఓపెన్ చేసా. ఒక చిన్న ముక్క తీసుకొని ఉడికిందా లేదా నేను టెస్ట్ చేస్తున్నాను. ఉడికిందండి చాలా పర్ఫెక్ట్గా. నేను ఇప్పుడు కొంచెం కొరియాండర్ పౌడర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఆన్ చేసి కొంచెం కొరియాండర్ పౌడర్ అండ్ కొంచెం ఎవరెస్ట్ మీట్ మసాలా వేస్తున్నాను, కొంచెం ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఫ్లేవర్వి తెచ్చుకున్నవి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, అదంతా మన ఇంట్లో చేసుకున్నంత వాటంత ఘాటు ఉండవు కాబట్టి. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్. మెయిన్గా ఆయిల్ అనేది పైన ఇట్లా రావాలి. చూడండి, ఆయిల్ పైన తేలుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పాను కదండి, కుక్కర్ ఇలా ఉంటే కొంచెం సర్వ్ చేసుకోవడానికి ఇట్లా ఇబ్బంది అవుతుందని. ఓకే, ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నేను రైస్ బాస్మతి రైస్ పెట్టానండి, ఇదైతే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా అని. చూడండి, మటన్లోకి చారు బాగుంటుంది, పచ్చిపులుసు అని కూడా అంటారు దీన్ని.